ఆ మీడియాతో మాట్లాడుతూ chandrababu naidu కోటం వ్యాలీ అది ఇది అని మాటలు చెప్తున్నాడు కదా, కానీ amaravati కోటం వ్యాలీ కాదు కదా, ఆక్వా వ్యాలీకి పనికొస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
Kethireddy అనేవాడిని ధర్మవరం ప్రజలు ఒక కామెడీ పీస్ గా భావించి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేసిన bjp అభ్యర్థిని అఖండ మెజార్టీతో గెలిపించాడంటే ఈడు ఆ నియోజకవర్గంలో ఎంత చేతగానోడో, ఎంత వెదవో, ఆడు చేసిన మొత్తం డ్రామాలు అని చెప్పి ప్రజలందరూ కూడా విశ్వసించి ఆ రోజు ఆ విధమైన ఫలితం ఇచ్చారు. అయినా వీళ్ళకి ఇప్పటికీ సిగ్గు రాకుండా, ఏ మాత్రం సిగ్గుపడకుండా, అసలు వైసీపీ అంటేనే సిగ్గులేని పార్టీ, వైసీపీ నాయకులు అంటేనే సిగ్గులేని వాళ్ళని నిరూపించుకోవడానికి kethireddy అనేవాడు కానీ, గుడివాడ అమర్నాథ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ వైసీపీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా తాపత్రయపడుతున్నారు. ఈ kethireddy అనేవాడు ఏంటంటే ఇప్పుడు రేపు పొద్దున రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు వస్తే మమ్మల్ని ప్రతిపక్షం కూడా లేకుండా చేసిన ఈ ప్రజల్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అధోగతి పాలు చేయాలని చెప్పి, ఆంధ్రప్రదేశ్కి వచ్చే పెట్టుబడులను ఎలాగైనా ఆపాలని చెప్పి ఈ వీళ్ళంతా ఆడే డ్రామా తప్ప kethireddy అనేవాడి మాటలు ఎవరో పట్టించుకోవాల్సిన పని లేదు. వాడు ఒక వెధవ అని చెప్పి మేమందరం కూడా అనుకుంటున్నాం.
అంటే అంటే గతంలో కాదు, kethireddy అంటున్నాడు ఇదంతా వీళ్ళేదో నాలుగైదు మాటలు చెప్పి chandrababu naidu వ్యవహరిస్తున్నాడు, అసలు ఇటువంటి రాష్ట్రానికి ఇటు కంపెనీ కానీ పెట్టుబడులు కానీ రావట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
ఒక్క ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారు కదా వీళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అని చెప్పినప్పుడు ఇదే kethireddy గారిని వచ్చి మీడియా ముందుకు వచ్చి ఇది చెప్పమాను. ఆ అప్పుడు అంత ముందు రెండు వేల ఇరవై నాలుగులో మేము ఓడిపోయిన తర్వాత chandrababu naidu గారు కూటమి వచ్చిన తర్వాత ఎంతవరకు అభివృద్ధి చేశారు, ఇప్పుడు ఎంతవరకు ఉందని ఆ రోజు చెప్పమాను.
ఏం మేము మంచిగా చేస్తున్నాం పరిపాలన, ఇది అసలు చేయట్లేదు అంటది కదా గవర్నమెంట్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ పర్ఫెక్ట్ గా చేస్తుంది. గత గవర్నమెంట్ జగన్ ప్రభుత్వం దేశ రాష్ట్రాన్ని గుడిపించేసింది కాబట్టి మొన్న ఫలితాలు ఆ విధంగా వచ్చినాయి. అయినా నాకు వీళ్ళకి ఇంకా సిగ్గు రాకుండా మేమే బాగా చేస్తున్నాం, రేపు అధికారంలోకి వచ్చాక అది చేస్తాం ఇది చేస్తాం, అసలు ఇది అధికారంలో ఓట్లు వేయరు కదా జనాలు, ఇలా నమ్మే పరిస్థితి ఉందా? ఇదంతా కూడా ఈ వైసీపీ పార్టీ ఆడే డ్రామా. వాళ్ళని ఎవరో పట్టించుకోడు, ఎవరో కూడా. ఇంకా నాకు తెలిసి ఇంకో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అయిన తర్వాత వైసీపీ పార్టీ అనేది రాష్ట్రంలో పూర్తిగా తుడిచిపెట్టిపోయిందని సామాన్య ప్రజలందరూ కూడా అనుకుంటున్నాం.
ఎందుకు కాదు కాదా వాళ్ళు ఏమంటున్నారంటే కంపెనీలు రావట్లేదు, ఏదో పై పైన నాలుగైదు కంపెనీలు ఏదో పేర్లు చెప్తున్నారు, టీసీఎస్ అంటున్నారు, ఐబిఎం అని అంటున్నారు, ఇలాంటి పేర్లు చెప్తున్నారు, కానీ ఇక్కడ ఒక కంపెనీ కూడా వచ్చే పరిస్థితి కనబడట్లేదు అది ఇది అని kethireddy మాట్లాడుతున్నారు.
ఇప్పుడు అదే చెప్పేది, రాష్ట్రానికి పెట్టుబడులు విపరీతంగా వస్తున్నాయి, ఆల్రెడీ పనులు మొదలైపోయినాయి. ఒక పక్కన పోలవరం పనులు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకో పక్కన amaravatiలో పెట్టుబడులు పెడతా సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు ఆగితే వీళ్ళు ఇప్పుడు దాకా ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకేంటంటే ఇది అంటారు చూసావా, ఆపుకోలేకపోతున్నారు అనమాట. అది కొద్దిగా ఆ షుగర్ వ్యాధి కొద్దిగా కంట్రోల్లో పెట్టుకుంటారు. మూడు సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ముందు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతవరకు అభివృద్ధి చెందింది, ఎంత పడి పెట్టుబడులు పెట్టారు పూర్తిగా తెలిసింది. అయినా ఇప్పుడు kethireddy అయినా కూడా ఇంకోటి ఎవడో ఇంకోటి చెప్తే ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ ప్రతిదీ జరిగిన పది నిమిషాల్లో మొత్తం వైరల్ అయిపోయింది. అన్ని రాష్ట్రం అంతా కాదు దేశం అంతా కూడా చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళు చెప్పే మాటలు ఎవరో పట్టించుకోవాల్సిన పని కూడా లేదు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వీళ్ళ గురించి ఎప్పుడో మర్చిపోయారు.